టీమిండియాలో రికార్డులు అనగానే టాప్ బ్యాటర్ విరాట్ కోహ్లీనో లేదా కెప్టెన్ రోహిత్ శర్మనే అందరికీ గుర్తొస్తారు. ఎందుకంటే ఇప్పటి టీంలో బ్యాటింగ్లో మోస్ట్ రికార్డ్స్ వీళ్ళ పేరు మీదే ఉన్నాయి. వరల్డ్ క్రికెట్లో ఎన్నో అన్బ్రేకబుల్ రికార్డ్స్ను ఈ ఇద్దరు బ్రేక్ చేశారు. అయితే వీళ్ల దారిలోనే వెళ్తున్నాడు టీమిండియా యంగ్స్టర్. టీమిండియాలో ఛాన్స్ దొరికిన ప్రతిసారి అద్భుతమైన ఆట తీరుతో అదరగొడుతున్నాడు. ఎన్నో పాత రికార్డులకు పాతర పెడుతున్నాడు. తాజాగా మరో పాత రికార్డు బూజు దులిపాడు. అతడే యంగ్ ఓపెనర్ yashasvi jaiswal. బంగ్లాదేశ్తో జరుగుతున్న తొలి టెస్ట్లో అతడు చరిత్ర సృష్టించాడు. యాభై ఒక్కేళ్ల నుంచి చెక్కు చెదరకుండా ఉన్న ఓ రికార్డును అతడు బద్దలు కొట్టాడు. ఏంటా రికార్డ్ అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. డెబ్యూ మ్యాచ్లోనే సెంచరీ బాదిన yashasvi jaiswal పది టెస్టుల్లోనే వెయ్యికి పైగా రన్స్ చేశాడు. తద్వారా బ్యాటింగ్ గ్రేట్ sunil gavaskar పేరు మీద ఉన్న ఆల్ టైమ్ రికార్డును అతడు బ్రేక్ చేశాడు. బంగ్లాదేశ్తో జరుగుతున్న తొలి టెస్ట్ రెండో ఇన్నింగ్స్లో జైస్వాల్ ఫెయిల్ అయ్యాడు. పదిహేడు బంతుల్లో పది పరుగులు చేసి పెవిలియన్కు చేరుకున్నాడు. అయితే విఫలమైనా కానీ రెండో ఇన్నింగ్స్తో ఓ అరుదైన ఘనత సాధించాడు. కెరియర్లో మొదటి పది టెస్టు మ్యాచ్ల్లో అత్యధిక రన్స్ చేసిన టీమిండియా క్రికెటర్గా రికార్డు క్రియేట్ చేశాడు. sunil gavaskar పేరిట ఉన్న ఈ రికార్డును అతడు బ్రేక్ చేశాడు. ఇప్పటి వరకు sunil gavaskar తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పరుగులతో ఆ రికార్డును తన పేరు మీదే ఉంచుకున్నాడు. అలా యాభై ఒక్కేళ్లుగా చెక్కు చెదరకుండా ఉన్న రికార్డును జైస్వాల్ బద్దలు కొట్టాడు. అలాగే ఓవరాల్ టెస్ట్ క్రికెట్లో తొలి పది టెస్టుల్లో అత్యధిక పరుగులు చేసిన టాప్ ఫైవ్ బ్యాటర్ల క్లబ్లో చోటు సంపాదించాడు. ఈ లిస్టులో Australia legend Sir Don Bradman పద్నాలుగు వందల నలభై ఆరు పరుగులతో టాప్లో ఉన్నాడు. బ్రాడ్మ్యాన్ తర్వాత ఎవర్టన్ వీక్స్ పదకొండు వందల ఇరవై ఐదు పరుగులతో, జార్జ్ హెడ్లీ పదకొండు వందల రెండు పరుగులతో రెండు మూడు స్థానాల్లో ఉన్నారు. వాళ్ళ తర్వాత ఒక వెయ్యి తొంభై నాలుగు పరుగులతో జైస్వాల్ నాలుగో స్థానంలో నిలిచాడు. ఇక బంగ్లాదేశ్తో తొలి టెస్ట్లో మొదటి ఇన్నింగ్స్లో హాఫ్ సెంచరీతో మెరిసిన జైస్వాల్ సెకండ్ ఇన్నింగ్స్లో పది పరుగులు చేసి నహీద్ రాణా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. మరో ఓపెనర్ రోహిత్ శర్మ కూడా ఐదు పరుగులకే పెవిలియన్ చేరుకున్నాడు. విరాట్ కోహ్లీ ఆశించిన స్థాయిలో రాణించలేదు. కేవలం పదిహేడు పరుగులు మాత్రమే చేసి పెవిలియన్ చేరాడు. మరి జైస్వాల్ అరుదైన ఘనతను అందుకోవడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.